చిత్తూరు జిల్లా పుంగనూరులో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. సదుం మండలంలో రైతుభేరి కార్యక్రమాన్ని చేపట్టిన BCY party అధినేత రామచంద్ర యాదవ్ను పోలీసులు అడ్డుకున్నారు. అనుమతి లేదంటూ నోటీసులు జారీ చేశారు. రామచంద్ర యాదవ్ ఇంటికి నలువైపులా పోలీసులు చుట్టుముట్టారు. దీంతో పాటు ఆయన నివాసం ఉంటున్న ప్రాంతంలో 144 సెక్షన్ని విధించారు. హైకోర్టు నుంచి అనుమతి తెచ్చుకున్నప్పటికీ ఆఖరి నిమిషంలో పోలీసులు ఈ కార్యక్రమాన్ని అడ్డగించడంపై రామచంద్ర యాదవ్ ఫైర్ అయ్యారు.
ప్రొసీడింగ్స్ ఉంటే ఇవ్వమని చెప్పండి మీ ఎస్పీ గారిని. మా స్టాఫ్ ఇంటికి రాకూడదు, మా పిల్లలు ఇంటికి వెళ్ళొస్తుంటే, గుడికి వెళ్ళొస్తుంటే వాళ్ళని అడ్డుకుంటున్నారంటే సిగ్గు లేదు మీకు? ఆడవాళ్ళని అడ్డుకోవడానికి నా ఫ్యామిలీ మెంబర్స్ని అడ్డుకుంటారా? నా ఇంటికి రాకుండా ఏ తమాషాలు చేస్తారా? ఒక్కొక్కరు పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తారా? ఏ దీనికి కూడా ఏమన్నా ప్రొసీడింగ్స్ ఉన్నాయా ఆడవాళ్ళ ఇంటికి పోకుండా అడ్డుకోవడానికి? జిల్లాలో ఇసుక దందాలు జరుగుతున్నాయి, ఎర్రచందనం దందాలు జరుగుతున్నాయి. మీకు చేతనైతే, మీ ఎస్పీ గారికి చేతనైతే అక్కడ ఆపుకోమని చెప్పండి.